ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. భక్తి దేవరాయ ప్రేక్షకులకందరికీ, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రాహుకేతువుల దిశ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. మొదటిగా మేషరాశి, సెప్టెంబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, రావు బలం, లక్ష్మీ బలం, దిశ బలం, గురు బలం, కేతువు బలం వల్ల ఇప్పుడు కేతువు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయాల్సి వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది. మళ్ళా బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోతుంటుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలుగని సమయం వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరకు వచ్చేసింది. ఈ నెలలో 16వ తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. శరీర పరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినెస్ పరంగా అభివృద్ధిగా ఉండదు, డౌన్గా ఉండదు. సంపాదన తినేదానికి, ఖర్చులకి, దానికి దానికి మందానికి సరిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది, పెట్టు చూస్తే ఏమీ ఉండదు. చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అంటే వాళ్ళకి మైండ్ మనస్సు శాంతంగా ఉండాలి. ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేట్టుగా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ నెల చివరి 15వ తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి. ఈ 15వ తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది. ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు, అటు దూకితో తెలవదు. అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన, తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది. అయితే ఈ 15వ తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది, లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది. ఈ రెండింటిలో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది. కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ, అభిమానం, గౌరవం అనేది కొంచెం సాధించుకోండి. ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ పూజా కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది. మరి మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యరేఖత అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ శనీశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా సరే మీ బంధుమిత్రులలో అతి జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయాటయాల ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన, ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటది. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి. శనేశ్వరుడికి మీరు ఆరాధన చేయండి. మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి 9 వారములు శనివారాలు 9 ప్రదర్శనలు చేసి నల్లటి నూనెలతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నూనెలతో అభిషేకం చేసుకుంటూ 9 విగ్రహాలకి అభిషేకం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ మాసం ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలం, ధన బలం, లక్ష్మీ బలం. మరి వీళ్ళకి శుభ కార్యక్రమాలు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కొన్ని ఆస్తులు మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి బ్రేక్ అయినాయి, ఎన్నో రోజుల నుంచి అమ్మకం రాకోకుండా ఆగిపోయినాయి, ఎన్నో రోజుల నుంచి సికాకులో పడ్డాయి, మరి ఎన్నో రోజుల నుంచి కోర్టులో పడి సమస్యల్లో పడి వెలిచిన వాళ్ళకి కొత్త తీర్పు, కొత్త మార్పు రాబోతుంది. మరి వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా మొండి పట్టుదల, మొండి పట్టుదల వల్ల ఇలా జీవితమే నాశనం అవుతుంది. మొండి పట్టుదల వద్దు. ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కొన్ని కావాలి అంటే కొన్నిటిని వదిలేయాలి. అన్నీ కావాలంటే మనకి ఏదీ దక్కదు. కాబట్టి ఆ మొండి పట్టుదల తగ్గించి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని చిన్నవాళ్ళ మాటో పెద్దవాళ్ళ మాటో భార్య మాటో విని ముందుకు పోయినట్టుకైతే వాళ్ళ జీవితంలో మంచి యోగం అనేది రాబోతుంది. లేదు నా మాటే గెలవాలి, నేను చెప్పిందే శాసనం అని అన్నట్టుకైతే దాంట్లో ఎన్నో నష్టాలు, ఎన్నెన్నో ప్రమాదాలు, మనకి పిల్లలు కానీ, భార్య కానీ, కుటుంబంలో ఉండవలసిన వాళ్ళు కానీ వీళ్ళందరూ దూరం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. దాన్ని మీరు ఆలోచించి ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే మీరు ఎదుటి మనిషిని ప్రేమించేటప్పుడు మీరు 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 తెలుసుకోవాలి, మనం చేసేది కరెక్టా కాదా, మరి ఇది మన స్వార్థం గురించి ప్రేమిస్తున్నామా లేకపోతే మన లైఫ్ గురించి ప్రేమిస్తున్నామా అనేది ఒకటి తెలుసుకొని ముందడుగేయండి. మీరు ప్రేమించిన తర్వాత ఇది మనకు వద్దులే అనుకుంటే అది మనకి లేనిపోయిన సికాకు అనేది వస్తుంది. అది చిన్న సమస్యలే అనుకొని మనం వదిలేసుకుంటాం అనుకుంటాం, కానీ అది చిన్న సమస్య పోయి పోలీస్ స్టేషన్ దాకా పోతుంది, కోర్టు దాకా పోతుంది, రౌడీలు వస్తారు, దానివల్ల ఎన్నో ఎన్నో ప్రమాదాలు కొన్ని రాబోతుంటాయి. వాళ్ళ అన్నదమ్ముల నుంచి కానీ వాళ్ళ బంధువుల మిత్రుల నుంచి కానీ ఎన్నో ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి ప్రేమ విశేషంలో ఆలోచించి అడిగేయండి. ప్రేమ విషయంలో మీకు లేట్ అయినా లేటెస్ట్గా విజయవంతం అవుతుంది. మరి తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా వరకు జాగ్రత్తగా చేసుకోండి. భూమి వ్యవసాయంలో కొంచెం జాగ్రత్త పడండి. ఉద్యోగంలో కూడా మీకు ఈ నెలలో 18వ తారీఖు నుంచి మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి స్టాక్ మార్కెట్లో కానీ బెట్టింగ్లో కానీ మిమ్మల్ని కొంత మోసం చేసి మిమ్మల్ని చాలా వరకు అధోగతి పాలు చేసే మార్గాలు కనబడుతున్నాయి. కొంత జాగ్రత్త పడండి. కాబట్టి మోసపోయిన తర్వాత అబ్బా మోసపోయామురా అని మీరు భయపడి తొందరపాటు మీరు తొందరగా వేరే నిర్ణయం తీసుకోవద్దండి. మోసం పోయేవాళ్ళు మనం మోసపోతుంటే మోసం చేసేవాళ్ళు ఎంతమందో ఉన్నారు. కాబట్టి ఆ మోసం పోయాం కాబట్టి దీనికి మళ్ళీ ఏమిటి మార్గం అనేది మనం తెలుసుకొని ఆ రూట్లో పోతే మీ జీవితానికి ఒక మార్గము పరమార్గం అనేది ఎదురవుతుంది. మరి బంధువు మిత్రులపై పై అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండండి. సంతాన విశేషాల్లో కొంచెం చాలా వరకు లేటుగా కనబడుతుంది. ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం మార్పు రాబోతుంది. మరి విదేశాల ప్రయాణాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తాం అనుకున్నా ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో కొన్ని చెడు నిర్ణయాలు, చెడు చికాకులు, చెడు ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దైవ మార్గము మనకు కావలసిన దైవ మార్గం ఏమిటంటే తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేదు ఏది కాదు. భగవంతుడు అన్నవాడు మనకి మనస్ఫూర్తిగా మనం అనుకుంటేనే భగవంతుడు, లేకపోతే రాయి. కాబట్టి ఏ దేవుడికైనా మరి మీరు పూజించాలనుకుంటే మీ కులదేవుణ్ణి ఫస్ట్ పూజించండి. మీ కులదేవతల్ని మీరు ఎన్నో రోజుల నుంచి మతిమరిచి ఉన్నారు కాబట్టి ఆ కులదేవతల నుంచి కూడా కొన్ని పనులు ఆగిపోతుంటాయి. కాబట్టి ఆ కులదేవతలను కూడా మీరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఆ దేవుళ్ళకి మీరు పూజా బలాలు చేసి కట్టడి కట్టి జయప్రదం చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా బలం చేయండి, మీకు అన్ని మంచి జరుగుద్ది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.